ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీయా లేకపోతే అసలు మోరల్ రెస్పాన్సిబిలిటీయా ది తెలియని పరిస్థితి ఉందండి ఇక్కడ కాబట్టి ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని నా నా రిక్వెస్ట్ సో ఈ స్టేట్ గవర్నమెంట్ ఒక పాలసీ తయారు చేసి ఓఎన్జీసీకి కానీ గేయల్కి కానీ ఖచ్చితమైన ఇన్స్ట్రక్షన్లు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా ఈ ప్రాంతంలో జరిగే ఈ అరాచకాన్ని ఇబ్బందుల్ని అరికట్టచ్చు తర్వాత ఇటీవల కాలంలో ఒక చిన్న ఇష్యూ మీ దృష్టికి తీసుకురావాలి భూమి కుంగుతుందనే ఒక వాదన కూడా వినపడతా ఉంది ఈ డ్రైన్లు పొంగటానికి కారణం ఏమిటంటే అసలు డ్రైన్స్ సముద్రంలో కలవట్లేదండి అసలు మురిగినీరు పోవట్లేదు దీనికి కారణం ఏమిటంటే కొంత ఆ భూమి కుంగుతుందనే ఒక ఒక ఒపీనియన్ కూడా ఉందండి ఇక్కడ ఇది ఒక సైంటిఫిక్ స్టడీ చేశారా దీనికి ఒక పాలసీ అరైవ్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇది దృష్టికి రావాలి తీసుకురావాలని చెప్పి కోరుగా అధ్యక్ష ఇది వచ్చేసి గేల్ ఇండియా లిమిటెడ్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినందున అఖిల భారత స్థాయిలో నియామకాలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్న అభ్యర్థులందరికీ సమాన అవకాశం లభిస్తుంది ప్రస్తుతం పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న తాటిపాక స్థావరంలో పోస్టు చేయబడిన ఏడు మంది రెగ్యులర్ ఉద్యోగులతో అదేవిధంగా మంది ఆంధ్రప్రదేశ్ నుండి ఒకరు తెలంగాణ నుంచి ఉన్నారు అధ్యక్ష ప్రస్తుతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో గైల్ తాటిపాక స్థావరంలో అరవై ఏడు మంది సోర్స్ కింద కాంట్రాక్టర్లు కార్మికులు పనిచేస్తున్నారు సోర్స్ కాంట్రాక్ట్ కార్మికులు అందరూ స్థానికంగా ఆంధ్రప్రదేశ్కు చెందినవారే ఓఎన్జీసీ న్యూయార్క్ విధానం ప్రకారం ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈబీసీ రిజర్వేషన్లు తప్ప ఏ నియోజకవర్గంలోనైనా స్థానికులకు ఉద్యోగాలు రిజర్వ్ చేయడానికి ఎటువంటి నిబంధన లేదు రాజమండ్రిలోని ఓఎన్జీసీ ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బంది కింది వివరాలు ఇవి ఇవ్వబడ్డాయి అధ్యక్ష పీ గన్నవరం నియోజకవర్గంలో తాటిపాక కాంప్లెక్స్ ఓఎన్జీసీ ఫీల్డ్ ఆపరేటర్లు రెగ్యులర్ మొత్తం ఉద్యోగులు అరవై ఐదు మంది ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు నలభై ఒకటి ఇతర రాష్ట్రాలకు చెందిన వారు ఇరవై నాలుగు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్స్ మొత్తం ఉద్యోగులు నూట నలభై నాలుగు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు నూట ముప్పై ఐదు ఇతర రాష్ట్రాలకు చెందిన వారు పదకొండు ఓఎన్జిసి అసెట్ సెక్షన్ రాజమండ్రి మొత్తం కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ పద్దెనిమిది వందల మంది ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు పదహారు మంది ఇతర రాష్ట్రాలకు చెందినవారు రెండు వందల మంది అధ్యక్ష ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు సత్యనారాయణ గారు చెప్పారు అక్కడ కలుషితం అయిపోతుంది కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా వారు మాకు తెలియజేశారు ఖచ్చితంగా కూడా వాటి మీద అక్కడ ఏదైనా జరిగి ఉంటే మా అధికారుల ద్వారా వివరాలన్నీ కూడా తెప్పించుకొని వాటి మీద చర్యలు కూడా తీసుకుంటాము దాని మీద కూడా ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి శాసనసభ్యులకు తెలియజేయడం అయితే అదేవిధంగా శాసనసభ్యులు ప్రసాద్ గారు అక్కడ జరిగినటువంటి డ్రైన్లు అన్నీ కూడా కుంగిపోతూ ఉన్నాయి వాటి వల్ల చాలా ఆ ప్రాంతం అంతా కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది దాని గురించి కూడా వారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యులు ఏదైతే చెప్పారో ఆ రెండింటి చెప్పినటువంటివన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా కూడా చర్య తీసుకునే చర్యలు తీసుకుంటాము అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ క్రింది కూడా వారు చెప్పడం జరిగింది వాటి మీద కూడా వివరాలన్నీ కూడా తెప్పించుకొని గౌరవ సభ్యులు చెప్పినట్లు వారు చెప్పినటువంటి ఆరోపణలు నిజమైతే ఖచ్చితంగా ఆ కంపెనీల మీద చర్యలు తీసుకుంటామని ద్వారా తెలియజేయడం త్రీ నైన్స్ అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం లేదండి రెండవ ప్రశ్న సమాధానం అవునండి మూడవ ప్రశ్నకి విశాఖపట్నం జిల్లా పెందులోని మహాలక్ష్మీనగర్ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి కాలేజీ బాలికల వసతి గృహం నిర్మాణానికి పిఎం అజయ్ పథకం కింద మూడు కోట్లతో ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వ స్థాయిలో పరిశీలన అధ్యక్ష ఈ బిల్డింగ్ ప్రస్తుతం డెబ్బై ఆరు వేల నాలుగు వందల రూపాయలు పెద్ద నెలకి అద్దెల రూపంలో చెల్లిస్తాం అధ్యక్ష అదేవిధంగా పెందుర్తి గర్ల్స్ హాస్టల్కి ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల రూపాయలతో మరమ్మతులు చేయడం జరిగింది పెందుర్తిలోని కాలేజీ బాయ్స్ హాస్టల్ కూడా పదమూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల రూపాయలతో మరమ్మతులు చేపట్టడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్టల్ రిపేర్కి నూట నలభై మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అదేవిధంగా టాయిలెట్స్కి ఇరవై మూడు కోట్ల రూపాయలు ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది అధ్యక్ష నూట నాలుగు కోట్ల రూపాయలతోటి కొత్త హాస్టల్ నిర్మాణాలకు కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష హాస్టల్లో ఫైన్ రైస్ ఫైన్ క్వాలిటీ రైస్ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష అదేవిధంగా వంట వాళ్ళకు కూడా టాటా ట్రస్ట్ ద్వారా ట్రైనింగ్ ఇస్తున్నాం అధ్యక్ష ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఈ సంవత్సరం కుక్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తున్న జరిగింది అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వసతి గృహాల్లో అదేవిధంగా రెస్టారెంట్స్లో విప్లవాత్మైన మార్పులు తీసుకురావడం జరిగిందని మీరు తెలియజేస్తున్నారు అధ్యక్ష ఓకే అండి నెక్స్ట్ క్వశ్చన్ అండి నైన్ ఎయిట్ ఫైవ్ ఎడ్యుకేషన్ మినిస్ట్ గారు అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో నిధులు దుర్వినియోగంపై కొన్ని ఫిర్యాదు ఫిర్యాదులు అందినై వాటిపై దర్యాప్తు చేస్తున్నాం రెండో ప్రశ్న సమాధానం నూట యాభై నూట యాభై మూడు కోట్లు ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు మూడో ప్రశ్న సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో అక్ర అక్రమ పదోన్నతులు మరియు సస్పెన్షన్లపై కొన్ని ఫిర్యాదులు అందాయి వాటిని దర్యాప్తు చేయటం జరుగుతుంది నాలుగో ప్రశ్న సమాధానం ఫిర్యాదు వివరాల అనుబంధంలో పొందుపరచడం జరిగింది రాజు గారు ధన్యవాదాలు అధ్యక్ష ముందుగా ఎటువంటి రాజకీయ నిర్ణయాలు లేని విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్లుగా నియమించిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైస్ ఛాన్సలర్లు వైసీపీ కార్యాలయాలుగా విశ్వవిద్యాలయాల్ని మార్చడం జరిగింది ఎస్కే యూనివర్సిటీలో శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో వీసీగా రామకృష్ణారెడ్డి అనేక అక్రమాలు దుర్మార్గాలకి పాల్పడడం జరిగింది ఎవరైనా ప్రశ్నిస్తే మా పులివెందల శాసనసభ్యుడు అంటే ఆయన రామకృష్ణారెడ్డి గారిది పులివెందల అధ్యక్ష మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి నన్ను ఎవరేం చేస్తారని చెప్పి ప్రశ్నించిన వాళ్ళని బెదిరించడం జరిగింది కోట్ల రూపాయల అవినీతి అక్రమాలకు పాల్పడడం జరిగింది దాదాపు వంద కంప్యూటర్లు చోరీకి గురైతే కూడా కంప్లైంట్ చేసిన వీసీగా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ప్రభుత్వ వాహనాలని రిజిస్టర్ రెక్టార్ వాహనాలని వీసీ వాహనాలని విహారయాత్రలకి వాడుకోవడం విద్యార్థి సంఘాల నాయకులు ప్రశ్నిస్తే కూడా సమాధానం చెప్పలేనటువంటి దురంకారంతో వ్యవహరించడం జరిగింది అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా రోస్టర్ సిస్టమ్ పాటించకుండా రిజర్వేషన్ వర్గాలకు అన్యాయం జరిగే విధంగా ఇరవై ఒక్క అసిస్టెంట్ ప్రొఫెషనల్ నియామకం నియమించడం జరిగింది అధ్యక్ష అప్పటి విసి గారు రెండు వేల ఎనిమిదిలో కుష్మకుమార్ అని వీసీ కరుణాకర్ రెడ్డి గారి బంధువు ఆమె వచ్చి వాటిని రాటిఫై చేయడం జరిగింది అప్పటి ప్రభుత్వం ఇది నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని చెప్పేసి వీసీగా ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష విద్యార్థి సంఘాలు కోర్టుకు వెళ్ళడం జరిగింది వైసీపీ ప్రభుత్వం కూడా పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి రిజిస్ట్రార్ గారు హైకోర్టులో వాళ్ళకి మద్దతుగా ఇంప్లీడ్ ఇంప్లీడ్ పిటిషన్ కూడా వేయడం జరిగింది అధ్యక్ష అయితే ప్రభుత్వం ఒకవైపు హైకోర్టులో ఇంప్లీడ్ అవుతూ ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి గారి ఒత్తిడికి తలొక్కి ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై రెండున ఇంప్లీడ్ పిటిషన్కి విరుద్ధంగా ఇరవై ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్లని అసోసియేట్ ప్రొఫెసర్లుగా నియమించడం జరిగింది ఈ ప్రక్రియ ద్వారా రిజర్వేషన్లు పాటించకపోవడం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలకి అన్యాయం జరిగింది అధ్యక్ష వీటిలో న్యాయ ఈ వర్గాలకి న్యాయం జరిగే అవకాశం ఏదైనా ఉందని చెప్పేది సందర్భంగా గౌరవ మంత్రి గారిని ప్రశ్నిస్తానని అధ్యక్ష అదేవిధంగా యూనివర్సిటీల్లో రోజు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రాజకీయ పార్టీలకు అతీతంగా సమర్థులకి వైస్ ఛాన్సలర్ గా అవకాశం కల్పిస్తూ రాజకీయ ప్రమేయం లేనటువంటి యూనివర్సిటీలను ఇప్పుడు చూస్తాను అయితే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి విసిలు అనేక యూనివర్సిటీల్లో రాజకీయ పార్టీలుగా రాజకీయ పార్టీ కార్యకలాపాలు చేసిన వాళ్ళందరి మీద చర్యలు ఏమైనా తీసుకుంటానని చెప్పేసి గౌరవ మంత్రి గారు నేను అభ్యర్థిస్తున్నాను అంశాలు అడిగారు అధ్యక్ష ఒకటి కంప్యూటర్స్ కొనుగోలు దుర్వినియోగం జరిగిందనేది ఆయన ఒక విషయం చెప్పారు రెండోది ఏదైతే యూనివర్సిటీ వాహనం ఉందో అది పర్సనల్ పర్పసెస్కి వాడుకోవడం జరిగింది దానిపైన మీరు యాక్షన్ తీసుకోండి అని కోరారు మూడోది వచ్చి రిక్రూట్మెంట్లో రూల్స్ ఆఫ్ రిజర్వేషన్ సరిగా పాటించలేదు దానివల్ల బడుగు బలహీన వర్గాలు ఇబ్బంది పడుతున్నాయి అనేది వాళ్ళు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష నేను ఇప్పుడే నా సమాధానాలను చెప్పినట్లు ఫిర్యాదులు అందిని నేను గా ఒక ఎన్క్వైరీ కమిటీ వేస్తాను రిపోర్టు వంద రోజుల్లో సబ్మిట్ చేయమని నేను ఆ కమిటీని కోరుతాను ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటానని ఈ సభా ముఖంగా గౌరవ శాసనసభ్యుడు ఎంఎస్ గారికి నేను తెలియజేస్తున్నా అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఒక పక్కనేమో పారదర్శకంగా విశ్వవిద్యాలయాలు నడిపించాల లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఉంది అధ్యక్ష నిన్న నిన్న ఏయులో ఒక విద్యార్థి ఫిట్స్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష మనం కాపాడుకోలేకపోయాం అంబులెన్స్ ఉన్న అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఆ పిల్లడు మనం కాపాడలేకపోయాం కానీ దాని వెనకాల ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం చాలా చాలా బాధాకరం అధ్యక్ష అధ్యక్ష ప్రభుత్వం ఎన్నేదానికి సిద్ధంగా ఉంది తప్పు జరితే సరిదిద్దుకున్నాం కూడా నేను సిద్ధంగా ఉన్నాం కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాలు కానివ్వండి వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి మనందరం అందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి మెరుగుపరచుకోవాల్సిన అవసరం పైన ఉంది మీరు కూడా దీంట్లో భాగస్వాములే కరికులం గురించి మాడదాం ఇంప్రూవ్మెంట్స్ గురించి మాడదాం కలిసిగట్టుగా ముందలకి వెళ్దాం పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అంటే ఆంధ్ర యూనివర్సిటీ అమంగ్ ద టాప్ హండ్రెడ్ యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం చాలా చాలా బాధాకరం ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను రండి కూర్చోండి మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప పెద్ద పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు గత ప్రభుత్వంలో కాదు ఎక్కడమే ఆంక్షలు పెట్టట్లేదు పోలీసులను పెట్టట్లేదు అలా అని కావాలని మన వైస్ ఛాన్సలర్ గారిని ఇబ్బంది పెడతాం కానివ్వండి వాళ్ళ విధులకి ఇబ్బంది కలిగిస్తాం కరెక్ట్ కాదని వాళ్ళందరినీ నేను తెలియజేస్తూ రాజుగారు చెప్పినట్లు తప్పనిసరిగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం దానిపైన కూడా ఎందుకంటే పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు పొరపాట్లు జరుగుతాయి పది నిర్ణయాల్లో మూడు పొరపాట్లు జరుగుతాయి సరిదిద్దుకునే దానికి వైస్ ఛాన్సలర్ గారి దగ్గర నుంచి గౌరవ మంత్రి వారి వరకు నేను అందరం క్లారిటీతో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడాలి సమస్య పరిష్కరించి ముందలకెళ్ళాలి అంతేగాని ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు పిల్లలు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఈ గొడవలు సృష్టిస్తే కరెక్ట్ కాదని మేము కూడా బలంగా నమ్ముతాం వాళ్ళకి అప్పీల్ చేస్తున్నాం లేదు వాళ్ళు మారపోతే మటుకు కఠినమైన యాక్షన్ మేమవుతే తీసుకుంటాం అధ్యక్ష వాళ్ళు కూర్చోవాలి చర్చించాలి మాట్లాడుకోవాలి అంతేగాని ఆటంకాలకి ఇబ్బందులు కలి కలిగిస్తామంటూ కరెక్ట్ కాదని వాళ్ళు కూడా నేను తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఎన్క్వైరీ కమిటీ మేము ఫామ్ చేస్తాం రిపోర్ట్ వంద రోజుల్లో వచ్చే విధంగా మేము కృషి చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటా అని సభ్యులకు నేను తెలియజేస్తాను వన్ మోర్ క్వశ్చన్